కూడా మనము మంచి చెబితే ప్రజలు మన మీదికి తిరగబడతా ఉన్నారు. Jesus Christ వాక్యం చెప్తే తిరగబడే సందర్భాలు చూస్తూ ఉన్నాం మనం. మంచి చెబితే ఎవరు కూడా లోబడలేని స్థితిలో ఉన్నారు. Jesus Christ సువార్తకు అంగీకరించలేని స్థితిలో అదే సిచ్యువేషన్లో ఇప్పుడు కూడా విన్ వింటా ఉన్నాం, చూస్తా. యేసు ప్రభు కూడా ఆ దినాల్లో కూడా మంచి చెప్పినప్పుడు అసూయ చేతనే వారు చంపుతూ వచ్చారు. Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఒక ప్రత్యేకమైన విషయం, అనేక మందికి మన ఛానల్ ద్వారా కొత్త విషయాలను తెలియజేస్తూ ఉన్నాం. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా, లైక్ చేయకుండా చాలామంది వీడియోలు చూస్తూ ఉన్నారు. ఎంతో ప్రయాస ఉంటుంది దీని వెనక, ఎంతో త్యాగం ఉంటుంది. ప్రజలకు దేవుని గురించి వివరించవలసిన విషయాలను, ఎవరికీ తెలియని సంఘటనల గురించి వాటిని చూస్తూ ప్రజలకు కొత్త విషయాలు తెలియజేసి వారిని ఆత్మీయంగా ఎదగ చేయాలనే ఉద్దేశంతో చాలా ప్రయాసపడతా ఉన్నాం. ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు కండి. తప్పక చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఇతరులకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే క్రొత్త విషయాలు ప్రజలు నేర్చుకుంటారు, తెలుసుకుంటారు. ఇప్పుడు కూడా నేను ఒక అద్భుతమైన వింతైన సంఘటన చెప్పబోతున్నాను. ఏమిటి అంటే, నిజంగా ఈ సంఘటన ఎంత అద్భుతమైనది అనిపిస్తుంది. చార్లీ గారిని పద పదవ తారీఖున అమెరికాలో ఊటా యూనివర్సిటీలో ఆయనను టార్గెట్ చేసి చాలామంది వేల మంది ప్రజల మధ్య ఒక తుపాకీ తూటా వచ్చి తప్పును ఖండిస్తూ తప్పు చేయవద్దు అని చెప్పిన కారణం వలన ఆయనను గురిపెట్టి చంపాలని చూశాడు ఒక వ్యక్తి, రాబిన్సన్ అనే వ్యక్తి, ఇరవై రెండు సంవత్సరాల అబ్బాయి కదా. ఈ దినాల్లో కూడా మనము మంచి చెబితే ప్రజలు మన మీదికి తిరగబడతా ఉన్నారు. Jesus Christ వాక్యం చెప్తే తిరగబడే సందర్భాలు చూస్తూ ఉన్నాం మనం. మంచి చెబితే ఎవరు కూడా లోబడలేని స్థితిలో ఉన్నారు. Jesus Christ సువార్తకు అంగీకరించలేని స్థితిలో అదే సిచ్యువేషన్లో ఇప్పుడు కూడా విన్ వింటా ఉన్నాం, చూస్తా. యేసు ప్రభు కూడా ఆ దినాల్లో కూడా మంచి చెప్పినప్పుడు అసూయ చేతనే వారు చంపుతూ వచ్చారు. ఆ దినాల్లో ఇదే ఉంది, ఈ దినాల్లో ఉంది. సైతాన్ యొక్క పరిపాలన అని గుర్తుపెట్టుకుందాం. అయితే రాబిన్సన్ అనే వ్యక్తి ఒక నూట ఇరవై మీటర్ల దూరం నుంచి గురిపెట్టి చార్లీ గారిని చంపడానికి ప్రయత్నించాడు. చంపడానికి ప్రయత్నిస్తూ వచ్చాడు. ఆ చంపడానికి ప్రయత్నించినప్పుడు నేను ఒక వాక్యాన్ని మీకు చెప్పమంటారా? యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని ముందుగా మీరు చూస్తే అక్కడ అర్థమవుతుంది. యోహాను సువార్త పన్నెండు ఇరవై మూడు, మనుష్య కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది అనే మాట మనం చూస్తా ఉన్నాం. ఎందుకు ఆ మాట ఇప్పుడు నేను చెబుతున్నానంటే, బైబిల్ ఇన్సిడెంట్స్కి ఆ తుపాకీ పేలిన ఆయన చనిపోయిన సందర్భానికి అద్భుతమైన కోఇన్సిడెంట్గా కనబడతా ఉంది. ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. పన్నెండు గంటలకు స్టార్ట్ అయింది మీటింగ్. ఆల్రెడీ పదకొండు యాభై ఐదుకి అందరూ వచ్చి కూర్చున్నారు. పన్నెండు గంటలకు స్టార్ట్ అయింది. మాట్లాడుతూ ఉన్నాడు. ఇలా మాట్లాడి చాలా ప్రశ్నలు సమాధానం చెప్పాడు. పన్నెండు గంటల ఇరవై మూడు సెకండ్లకు ఒక తుపాకు వచ్చి గొంతులో దిగుతూ వచ్చింది. పన్నెండు గంటల ఇరవై మూడు పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు యోహాను సువార్త పన్నెండు ఇరవై మూడు ఏం రాయబడతా వచ్చింది? మహిమ పొందవలసిన గడియ వచ్చింది. పన్నెండు ఇరవై నాలుగులో తన యొక్క నేల తల కింద పడింది. ఆయన అక్కడే పడిపోయి ఉన్నాడు. పన్నెండు ఇరవై నాలుగు ఆయన భూమి మీద పడిపోతూ వచ్చాడు. కుర్చీ మీద కూర్చున్నాడు. పన్నెండు ఇరవై నాలుగు భూమి మీద పడ్డాడు. విత్తనము చనిపోకపోతే అది ఫలించదు, అది బహుగా ఫలించినట్లు అది చనిపోవాలని పన్నెండు ఇరవై నాలుగు యోహాను పన్నెండు ఇరవై నాలుగులో రాయబడతా వచ్చింది. ఎంత అద్భుతమైన కార్యం! దేవుడు ఒక వ్యక్తిని మహింపరచు కొరకై ఎంత త్యాగం చేస్తూ వచ్చాడో, ఎంతగా ఆయన దేవుని కొరకు చేశాడో మనం ఈ దినాల్లో చూస్తున్నాం. ఏంటి బైబిల్ ఇంత అద్భుతంగా ఉంటుందా? ఎస్ అండి. దేవుడికి తెలుసు దేవుడు ఆ బిడ్డను మహిమపరచుకోబోతున్నాడని. ఆయనను దేవుడు ఉన్నతమైన స్థితిలోకి పెట్టాడు, ఉన్నతమైన కార్యం జరిగిస్తూ వచ్చాడు. ఇది నేను చెప్తున్న సంఘటన కాదు. పన్నెండు ఇరవై మూడుకి అక్కడ విషయాలు చూస్తా వచ్చాం. మన యొక్క ఇండియా హిందుస్థాన్ టైమ్స్ పత్రిక పబ్లిష్ చేస్తూ వచ్చింది. వాక్యాన్ని చూపిస్తూ పబ్లిష్ చేసింది. హిందుస్థాన్ పత్రికనే వాక్యాన్ని చూపిస్తూ అందరు తెలియజేసింది. ఎంత అద్భుతమైనది! ఇప్పుడైనా యేసుక్రీస్తు నమ్ముకో. ఆయన తన పిల్లల విషయంలో మహిమపరచువాడు. ఏది ఊరక జరగదు, కార్యం ఉంటుంది, ఒక అద్భుతమైన కృప ఉంటది. హిందుస్థాన్ టైమ్స్ చెప్తూ ఉన్నారు, టైమ్స్ News చెప్తా ఉన్నారు, సిబిఎన్ చెప్తా ఉంది, బీబీసీ ఛానల్ చెప్తా ఉంది, అనేక మంది చెప్తా ఉన్నారు. కారణం ఏంటంటే దేవునికి మహిమ రా వచ్చింది అక్కడ. అనేక మంది ప్రజలు క్రీస్తును అంగీకరించే ఒక ఆధిక్యత దొరుకుతా వచ్చింది. లక్షల మంది ప్రజలు క్రీస్తు వైపు తిరిగి మార్గ దిశ నిర్దేశమును దేవుడు చేస్తూ వచ్చాడు. యేసు ప్రభు వారు కూడా ఆయన చనిపోవడానికి ముందుగా చెప్పిన మాట ఇది, మహిమపరచబోతున్నాడు.
మహిమపరచ మహిమ మహిమను చూస్తా ఉన్నా. ప్రేమైన సహోదరుడా, ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకో, చార్లీ గారి యొక్క మరణం వెనుక దేవుని యొక్క హస్తం ఉంది. సైతాను అనుకున్నాడు, వాడు చంపేశాను, అయిపోయింది, ఇక క్లోజ్ అయిపోయింది చాప్టర్ చాప్టర్ చార్లీ గారి యొక్క చాప్టర్ క్లోజ్ అయిపోయింది. కానీ లక్షల మంది చార్లీలు పుట్టారండి. మీకు చూపించ చూపించమంటారా? నేను అందరూ అంటున్నారు I am Charlie Kirk, I am Charlie Kirk, I am Charlie Kirk అంటా ఉన్నారు అందరు. ఎలా వచ్చింది ఉజ్జీవం? మహిమపరచబడింది. ఒక వ్యక్తి యొక్క మరణము అనేక మంది ప్రజలను రక్షించడానికి మార్గం దొరుకుతూ వచ్చింది. యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై మూడో వచనం మీరు చదువుకోండి, బైబిల్ తీసుకొని ఇరవై నాలుగో వచనం చదువుకోండి. ఆయన మహిమపరుస్తూ వచ్చాడు. సమయం వచ్చింది, సిద్ధపడ్డాడు. నిజంగా ఆయన ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో ఇంత జ్ఞానం ఏంటబ్బా అనిపిస్తుంది. ఇంత జ్ఞానం, సంసారం గురించి చెప్పడం కానీ, రాజకీయం గురించి చెప్పడం కానీ, వాక్యం గురించి చెప్పడం కానీ, ఆత్మీయత గురించి చెప్పడం కానీ, లోకంలో ఉన్న వ్యక్తుల గురించి చెప్పడం కానీ, అనేక దేవుడి గురించి చెప్పడం కానీ, ఆత్మీయమైన కోణంలోకి వెళ్ళిపోయినాడు ఆయన. రాబోయే దినాల్లో ఎరికా కిర్క్ గారు కూడా గొప్ప పరిచర్య చేయబోతూ ఉన్నాడు. గొప్ప కార్యాన్ని దేవుడు జరిగించబోతున్నాడు. ఒక గొప్ప ఉన్నతమైన కృపను దేవుడు జరిగించబోతున్నాడు. చార్లీ కిర్క్ గారు మరణించిన సంఘటన మనం చూసినప్పుడు ఆయనను కాల్చింది పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాలకు ఆయన్ను కాల్చేశారు. బైబిల్లో మనం చూస్తే యోహాను సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై మూడో వచనం మనం చూస్తే, మనుష్య కుమారుడు మహిమపరచవలసిన సమయం వచ్చి ఉంది. పన్నెండు ఇరవై నాలుగుకు గోధుమ గింజ భూమిలో నాటబడి అది చనిపోయిన తర్వాత విస్తారంగా ఫలించిన మాట మనం చూస్తా ఉన్నాం. ఆయన మరణము బైబిల్కి దగ్గరగా ఉంది. ఆయన మరణము ఎంతో మంది ప్రజలు రక్షిస్తూ వచ్చింది. ఈరోజు నీవు కూడా దేవుని కొరకు నిలబడితే దేవుడు నిన్ను బలపరుస్తాడు. మరణం అనేది శాశ్వతమైనది కాదు, అది తాత్కాలికమే. ఇంకొక మరణం ఉంది, రెండవ మరణం. ఆ రెండవ మరణం తప్పించుకోవడానికే ప్రభువు నిన్ను నరకం నుండి తప్పించడానికి ఆయన భూమి మీదకి వచ్చాడు. అరే ఈ దినాలు అయిపోయింది, చచ్చిపోయినా అయిపోయింది అనుకుంటున్నావా? రెండో మరణం ఉంది, నరకం, అగ్నిగుండం, కాలిపోతా, మళ్ళా రాలేవు. ఆ రెండవ మరణం నుంచి తప్పించుకోవడకు దేవుని కొరకు భూమి మీద నమ్మకంగా బతుకు. ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు, నీకు ఒక ఉన్నతమైన కార్యాలు చేస్తాడు. ప్రభువు కృప చూపించి గొప్ప కార్యాలు జరిగించేవాడు. అర్థమవుతుందా? కానీ ప్రార్థన చేసుకుందాం. ఆ కుటుంబానికి వారికి దేవుడు దయ చూపించినట్లు నీవు నేను దేవుని కొరకు నిలబడదాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను చార్లీ కిర్క్ గారి విషయంలో పన్నెండు ఇరవై మూడుకు ఆయన చనిపోయాడు. బైబిల్లో యోహాను పన్నెండు ఇరవై మూడు చూసినప్పుడు ఇదే మాట కనబడతా ఉంది. మహిమపరుచుకున్నారు ఆయన.
ఆ కుటుంబానికి ఆదరణ దయచేయమని, మేము కూడా నీ కొరకు పరిచయం చేయుటకు, పని చేయుటకు యోగ్యముగా నిలబట్టకు సహాయం చేయ, రోషము కలిగి జీవించే కృప దయచేయమని యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.